ఇదేమిటమ్మా మాయా
అయ్ వదులుతావా లేదా? ఏంటి పని? ఇది కరెక్ట్ కాదు. Lift lift lift. Thanks గురుగారు,
అందరికీ హెల్ప్ చేయడం నాకు అలవాటు.
మీరు గ్రేట్ అండి.
ఇంతకీ మీకు ఎక్కడ దించాలి?
నాకు పెద్ద పని లేదండి, మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ దించేయండి.
ఓకే చెప్పండి, మీకు ఎక్కడ దించాలో?
నాకు పెద్ద పని లేదు, మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ దించేయండి.
అలాగంటారా? అలాగా నువ్వు వదలవా? ఎక్కినైనా షేర్ ఆటోలో ఉంది నా బండి.
నాకు పెద్ద పని లేదండి.
నీకు పనిలేదు సరే, నా పనే అవ్వాలా?
ఏటి మనవాడికి ఫోన్ చేసావా? మందేద్దామన్నాడు, ఇంకా రాలేదు.
అదే అర్థం కావట్లేదు.
ఏటి టైం కల్లా వచ్చేవాళ్ళు కదా.
పార్టీ అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, ఏ గుడ్డు లేదు. ఎవరన్నా అతను?
ఎవరు నీ ఫ్రెండ్ అయ్యేట? ఎవరే అతను?
ఫ్రెండ్ కాదు, లిఫ్ట్ అడిగి ఇచ్చాను.
లిఫ్ట్ అడిగితే ఎక్కడ పడితే అక్కడికే తీసుకొచ్చేస్తావేటి?
ఆయనకి పెద్ద పనే లేదట, అలా ఉదయం నుంచి తిప్పుతాను నన్ను.
అన్నా పంపించన్నా, ఏంటిది?
ఏటో
గురు, నాకు చిన్న పని ఉంది, బయలుదేరుతా రేటు.
నాకు మరి పని లేదు, మీరు ఎప్పుడు బయలుదేరితే అప్పుడే బయలుదేరుతాను.
నువ్వు బయలుదేరన్నా,
ఏ పార్టీ అయితే అవసరం లేదా? ఆయన తీసుకుని బయలుదేరా, నువ్వు బయలుదేరు.
వెళ్ళిపోలే, వెళ్ళిపో.
అప్పుడే ఆయన కూడా బయలుదేరుతారు. వెళ్ళండి వెళ్ళండి.
పదండి పదండి.
రాత్రి పడుకున్నప్పుడే వదులుతాను ఆయన.
నాకు పెద్ద పని లేదు.
ఏటప్పుడున్నా
నీ పని చెప్తానుండు.
రెడ్డు రెడ్డు బుగ్గే రెడ్డు సిగ్గే రెడ్డు సెక్స్ why Z చూసా.
గుడ్డు గుడ్డు వెర్రి గుడ్డు ఒళ్ళో బెడ్డు సెంటర్ స్ప్రెడ్ వేసా.
తకధిం ధన ధన దరువులే.
కలిపే చెలాకిగా పెదవులే.
వీళ్ళెప్పుడు వచ్చాను రా?
ఒరే ఏం జరుగుతుందిరా మీ మధ్య?
ఒరే ఎంతకీ వదలకపోతే ఈ పని చేశాను రా.
మనుషుల్ని ఈ విధంగా ఇబ్బంది పడతాం అనుకోలేదు.
మరి నన్ను వదిలేసి దొబ్బికుంటా ఎందుకు ఇలాగా?
ఏటి ఇక్కడ ఆపారు?
ఏటి అక్కడికి వెళ్ళాం ఏటి నాకు? దిగండి, మా ఇంటికి వెళ్ళాలి.
ఇదే నేటి మీ ఇల్లు?
మరి కాదు ఏటి, వెళ్ళండి, ఇప్పటికైనా బయలుదేరండి. Hi darling. Hello darling, ఎక్కడున్నావా?
అమ్మా చెల్లెమ్మా,
అన్నయ్య చెప్పండి. అన్నయ్య చెప్పన్నయ్య.
నీ అనుమానం కరెక్టేనమ్మా. మీ ఆయనకి లవర్ ఉంది. ఎక్కడికి వెళ్తున్నావంటే మా ఫ్యామిలీ దగ్గరికి వెళ్తాను అంటాను.
చెప్తా నేను పని. ఓలమ్మో.